హరి ఓం. జయ జగజ్జనని. ఓం నిత్యానందకరీ వరదాభయకరీ సౌందర్యరత్నాకరీ ధూతాఖిల ఘోర పావనహరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాంచల వంశ పావన కరీ. కాశీపురాధీశ్వరీ మాతా భిక్షాందేహి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి పాహి మాం పాహి పాం పాహి. నాయనలారా, నారదుల వారు ఈ యొక్క శాపాలన్నిటివి మానవులకే కాదు దేవతలకు కూడా ఉంటాయని చెప్పారు. అంటే దేవతలు ఇలా శపించబడిన వారు దేవతా వృక్షాలై జన్మిస్తుంటారు అని దీన్ని అనుసరించి మనం గ్రహించాలి. దేవతా వృక్షాలు కనుక మనకు అవి ఉపయోగపడతాయి. వేప చెట్టు, రాగి చెట్టు, మర్రి చెట్టు, తాటి చెట్టు ఇలాంటి దేవతా వృక్షాల వల్లనే మనకు అనేక ఫలాలు అనేకం లభిస్తూ ఉన్నాయి. ఈ దేవతా వృక్షాలు ఇవి కూడా శాపానుగ్రహం వల్లనే జన్మిస్తాయి అని ఇక్కడ నారద ముని చెప్తూ, మరి మానవులు ఎలాంటి కర్మలు చేస్తారు, వారికి ఎలా సంభవిస్తుందంటే, మనం పూర్తిగా మొదటి నుంచి చూస్తుంటే నారదులు వారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మహాభాగవతంలో వ్యాస మహర్షి వారు చెప్పిన దాన్ని విషయాలను బట్టి నారద మహర్షి ఈ యొక్క శాపం గురించి ఈ మన శుక మహర్షి పరీక్షిత్ చెప్తున్నాడు. పరీక్షిత్ మహారాజా, పూర్వజన్మ పుణ్యానుసారం వల్ల, పూర్వజన్మ కర్మానుసారం వల్ల మానవులకు జన్మలు వస్తూ ఉంటాయి. ఇలా బాగా గ్రహించాలంటే ఇక్కడ మనం ఈ యొక్క వర్ణాశ్రమ ధర్మంలో తీసుకుంటే కూడా వర్ణాశ్రమ ధర్మాన్ని అనుసరించి అనేక మంది మా అగ్రకులం, అగ్రవర్ణం, అగ్రజాతులు అనే విధంగా కొందరు లోపలనే ఒక అహం పెంచుకుంటూ ఉంటారు. చిన్న అహమే. ఎందుకంటే జ్ఞానం ఉంది, జ్ఞానం ఉన్న జ్ఞానాన్ని 10 మందికి పంచడం అనేది ధర్మం. అలా పంచకుండా అందు నుంచి ఏదో స్వార్థం, అదేవిధంగా అనేక విధాల నుండి లాభాలు పొందాలి, నా జ్ఞానాన్ని చెప్పడం వల్ల నాకేం ప్రయోజనం, ఇలా ఆలోచించేవారు కూడా ఉంటారు. కనుక ఇప్పుడు మనకు వర్ణాశ్రమ ధర్మం చూసినట్లయితే మొదట అగ్రకులంగా చెప్పుకునేటువంటి వాళ్ళు బ్రాహ్మణులు, ఆ తర్వాత క్షత్రియులు, ఆ తర్వాత వైశ్యులు, శూద్రులు. శూద్రులలో అనేక కులాలు ఉంటాయి. ఏదేమైనా నారదుల వారు ఏం చెప్పారంటే, ఈ యొక్క కులాలు కులాంతరాలు కూడా కర్మఫలాల వల్ల వచ్చినా కానీ ఉత్తమమైన జన్మలు అంటే మీ బ్రాహ్మణ కులం ఉంటుంది. ఈ బ్రాహ్మణుల్లో కొందరు ఆలయాల్లో ఉంటారు, కొందరు అర్చనలు చేస్తూ ఉంటారు, కొందరు పెద్ద పెద్ద ఆలయాల్లో పెద్ద పెద్ద గొప్ప పేరు పొందిన ఆలయాలకు అంటే పరమేశ్వరాలయ, ఈశ్వరాలయం కావచ్చు, మహావిష్ణుఆలయాలు కావచ్చు, జగన్మాత కాళికాదేవి ఆలయం కావచ్చు. ఏ ఆలయాలకైనా కూడా వీళ్ళు పూజారులుగా అక్కడ ఉంటారు, అర్చకులుగా ఉంటారు. కొందరు చిన్న చిన్న ఆలయాలకు అర్చకులుగా ఉంటారు. కొంతమంది ఏదో చిన్న చిన్న కర్మలు చేసుకుంటూ కర్మకాండ జరిపించుకుంటూ జీవనాన్ని పొట్టను పోషించుకుంటూ ఉంటారు. ఇలా వీరిలో కూడా అనేక తేడాలు ఉన్నాయి. అంటే అగ్రకులం అనుకున్నటువంటి అహం లోపల ఉండకూడదు. అది ఉంటుంది. ఉంటుంది ఎందుకుంటుంది? పూర్వజన్మ కర్మానుసారం నీకు వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని మనం వినయంతో విధేయతతో అనుకూలంగా భగవంతుడికి మనం దత్తనం ఉండాలి. మనలో భగవంతుడు ఉన్నాడు. మనలో భగవంతుడు ఉన్న భగవంతుడికి జవాబుదారితనం మనమే కదా చేసుకోవాలి. జవాబుదారితనం అనేది మర్చిపోయి నేను జ్ఞానిని, నేను మహాజ్ఞానిని అని చెప్పుకునేది కూడా మనం అనేక మంది చూస్తూ ఉంటాం. ఇలా ఇక్కడ కూడా తేడాలు ఉన్నాయి. ఏమంటే ఎందుకట్లా? అది కూడా కర్మఫలాలే. సరే, ఆ తర్వాత క్షత్రియులు అందరూ రాజులు అవుతున్నారా? పరిపాలిస్తున్నారా? లేదు. పరిపాలించారు ఒకప్పుడు, కానీ అందరూ పరిపాలించలేదు కదా. క్షత్రియులు పరిపాలించినటువంటి క్షత్రియ వంశంలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా అందరూ పరిపాలకులు కాలేదు, ఎంతో కొంతమంది అవుతారు. ఆ కొంతమంది పరిపాలన సుభిక్షంగా ఉంటే వారికి ఇంకా ఉత్తమమైనటువంటి దేవతామూర్తుల జన్మలు వస్తాయి అంటారు. ఇలా అనేక విధాల తేడాలు చెప్తూ నారద మహర్షి మానవులలో ఇలాంటి వర్ణాశ్రమ ధర్మం వల్ల ఏర్పడినటువంటి ఈ ఆలోచనలు వీళ్ళని మరల ఏం చేస్తాయంటే, ఎవరైతే ఇలా నాకు గొప్పతనం వచ్చింది, గొప్పగా గొప్పవాడిని అయ్యాను, పేరు ప్రతిష్టలు వచ్చాయి, గొప్ప జ్ఞానం వచ్చింది, గొప్ప పదవి వచ్చింది, నేను దేనివల్ల వచ్చింది? భగవంతుడు నీకు పూర్వజన్మలో పుణ్యం ఉంది కాబట్టి ఇచ్చారు. ఇది ఆలోచించాలి. ఇది ఆలోచించుకుంటా వెంటనే ఆ యొక్క ధర్మాన్ని మర్చిపోయి పుణ్యం చేసిన దానివల్ల మనకి జన్మ వచ్చింది, ఉత్తమమైన పదవులు, ఉత్తమమైన గుణాలు ఇవన్నీ కూడా కర్మానుసారమే సంభవిస్తుంది, ప్రాప్తిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచించినప్పుడు మానవులు వారు కష్టాల గురించి ఆలోచించరు, బాధల గురించి ఆలోచించరు, దుఃఖాల గురించి ఆలోచించరు, అలాంటి వాళ్ళ గురించి కూడా ఆలోచించరు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా 100కి 80% ఇలా ఉండొచ్చు. అంటే ఏమి నిజంగానే ఉన్నతమైనటువంటి మంచి జరుగుతుంది. నమో నారాయణాయ. జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.